పేదల దైవము శంకరను సారు, పేదల కోసం బతికినారు. పేదల దైవము శంకరను సారు, పేదల కోసం బతికినారు. బబనుల కులముల పుట్టినారు, బ్రహ్మచారిగా నిలిచినారు. పేదల దైవము శంకరను సారు, పేదల కోసం బతికినారు. పేదల దైవము శంకరను సారు, పేదల కోసం బతికినారు. కరుణ ఉన్న కలెక్టరు కష్టజీవుల చెంతన ఉన్న, కష్టజీవుల చెంతన ఉన్న, కష్టజీవుల చెంతన ఉన్న. పొరుగు రాష్ట్రము తమిళము వారు, పోరు బిడ్డలకు గొంతు కవీరు. పేదల్ల దైవము శంకరను సారు, పేదల కోసం బతికినారు. పేదల్ల దైవము శంకరను సారు, పేదల కోసం బతికినారు. నిర్మలమైన మనసున్నవారు నిమ్న కులాలకు నీడైనారు, నిమ్న కులాలకు నీడైనారు, నిమ్న కులాలకు నీడైనారు. దళితులకు దేవుడు వారు, దళితులకు దేవుడు వారు. దగాపడ్డవరికి దన్నుగా ఉన్నారు. పేదల దైవము శంకరను సారు, పేదల కొరకే బతికినారు. పేదల దైవం శంకరను సారు, పేదల కొరకే బతికినారు. సపాయి వారికి సంఘం పెట్టారు, వెట్టి చాకిరి విముక్తి కైవి, వెట్టి చాకిరి విముక్తి కైవరు, వెట్టి చాకిరి విముక్తి కైవరు. పౌర సంఘం పౌర స్పందన వేదికతో వీరు, పౌర పౌర స్పందన వేదికతో వీరు ప్రపంచానికి చాటినారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికినారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికినారు. అన్నార్తులకు అన్నాదాత, అట్టడుగు వర్గాలకు స్ఫూర్తిదాత, అట్టడుగు వర్గాల స్ఫూర్తిదాత, అట్టడుగు వర్గాలకు స్ఫూర్తిదాత. ఆదివాసులకు విద్యాదాత, ఆదివాసులకు విద్యాదాత. అడవిల చర్చలు జరిపిన శాంతి దూత. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికినారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికినారు. భూ సంస్కరణలు తెచ్చారు, భూములు బిదలకు పంచారు, భూములు బిదలకు పంచారు, భూములు బిదలకు పంచారు. పేదల గుండెలో నిలిచినారు, పద్మభూషణం వద్దన్నారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికినారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికినారు. మానవ హక్కుల గొంతైనాడు, మనిషికి మనిషికి తోడైనాడు, మనిషికి మనిషికి తోడైనాడు, మనిషికి మనిషికి తోడైనాడు. ప్రజక ప్రజల కలెక్టర్ పేరొందినాడు, ప్రజల బాగుకై శ్రమించినాడు. పేదల దైవము శంకరను సారు, పేదల కొరకే బతికినారు.
పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికినారు. దళితుల కొరకు బతికినారు, ధర్మాత్ముడై వెలిగినారు, ధర్మాత్ముడై వెలిగినారు, ధర్మాత్ముడై వెలిగినారు. ఆత్మగౌరవము నేర్పారు, ఆత్మగౌరవం నేర్పారు, అభాగ్యుల కొరకు జీవించారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికినారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికారు. బడుగు జీవులకు తోవయ్యాడు, బలహీనులకు బలహీనులకు బలవంతుడుగా, బలహీనులకు బలవంతుడుగా, బలహీనులకు బలవంతుడుగా.
హీనులకు బలవంతుడిగా, హీనులకు బలవంతుడిగా,
బాధ్యత గల కలెక్టరు, బాధ్యత గల కలెక్టరు, భారత జనులకు గుండెయినారు.
ఎతగాల కలెక్టరు వీరు. పేదల దైవం శంకరను సారు, పేదల కొరకు బతికినారు.
పేదల దైవము శంకరను సారు,
పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికినారు.
జోరుగా జోరు పోరును తెచ్చారు, జోగిని వ్యవస్థ మార్చారు,
మార్చారు, జోగిని వ్యవస్థ మార్చారు, జోగిని వ్యవస్థ మార్చారు.
అంటరానితనంపై పెనుమంటాలయ్యారు, అంటరానితనముపై పెనుమంటాలైనారు. అందరు మనుషులమందరూ ఒకటేనాని చాటింది వీరు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికారు. సంక్షేమ హాస్టల్ పెట్టారు, చదువును బాగా నేర్పారు, చదువును బాగా నేర్పారు, చదువును బాగా నేర్పారు. అంబేద్కరు బాటల నడిచారు, అంబేద్కరు బాటల నడిచారు, అందరూ మదిలో నిలిచారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బ్రతికారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బ్రతికారు. అడవిలో ఉండే ఆదివాసులకు, బయట ఉండే బడుగు జనులకు, బయట ఉండే బడుగు జనులకు, బయట ఉండే బడుగు జనులకు మనుషుల వా మనుషుల మదిలో నిలిచారు, మనుషుల మదిలో నిలిచారు. మరణం లేని శంకరను సారు, పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికారు. పేదల దైవం శంకరను సారు, పేదల కోసం బతికారు, పేదల కోసం బతికారు. జోహార్ ఎస్ఆర్ శంకరన్ గారికి, జోహార్ ఎస్ ఆర్ శంకరన్ గారికి. కొనసాగిద్దాం ఎస్ ఆర్ శంకరన్ ఆశయాలను, కొనసాగిద్దాం ఎస్ ఆర్ శంకరన్ ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్.